Hello beautiful people, welcome back to Kavya Talks. ఈ రోజు హెల్తీ రెసిపీ అన్నమాట. చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా! రాగి లడ్డు. ఇంకా దీనికి తీసుకున్న ఇంగ్రీడియెంట్స్ చూపించేస్తా వచ్చేయండి. ఫస్ట్ అయితే మనం ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం. వాటిని ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. చేసుకొని వాటి పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోండి. లేదంటే పొట్టుతో ఉన్నా పర్లేదన్నమాట. అదే కప్పుతో హాఫ్ కప్పు నువ్వులైతే తీసుకున్నాం. చూసారు కదా! మనం తీసుకున్నవన్నీ మంచి ఐరన్ కంటెంట్ ఉన్నవే అన్నమాట. ఇంకా ఇవి కూడా ఒక బౌల్‌లోకి తీసేసుకొని, ఇంకా ఒక దాంట్లో ఘీ వేసుకొని, అదే దాంట్లో ఘీ వేసుకొని, పిండినైతే కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోండి. అదేనండి రాగి పిండి. రాగి పిండిని మంచి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని, దాన్ని కూడా ఒక బౌల్‌లో తీసేసుకొని, ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని, మిక్సీ జార్‌లో మనం ముందుగా ఫ్రై చేసుకున్నవన్నీ పల్లీలు, నువ్వులు, ఇంకా రాగి పిండి, ఇంకా అదే కప్పుతో ఒక కప్పు బెల్లం కూడా వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోండి. అంటే మరీ పిండిలా కాకుండా లడ్డూకు తగ్గట్టుగా కొంచెం రవ్వ రవ్వగా పిం మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేసుకున్నాక ఇలా వస్తుంది కదా! ఇలా వచ్చాక దీన్నైతే మనం ఒక ప్లేట్‌లోకైతే తీసుకొని గీ ర గీ కొంచెం కొంచెంగా వేసుకొని లడ్డూల్లా చుట్టుకుంటే మన రాగి హెల్తీ లడ్డీ రెడీ అయిపోయినట్టేనండి. ఇది చాలా టేస్టీగా కూడా ఉంది. అంటే మాక్సిమం హెల్తీగా ఉన్నవి కొంచెం టేస్టీగా ఉండవు అంటారు కదా! కానీ ఇది అలా కాదండి. చాలా టేస్టీగా ఉంది. ఇంకా మీరు ఇలా డైలీకి ఒక్కటి తిన్నా చాలు, ఐరన్ అనేది చాలా ఇంప్రూవ్‌మెంట్ అవుతుంది మీ బాడీలో. ఒకసారి మీరు ట్రై చేయండి, చేసుకొని తినండి, తెలుస్తుంది మీకే. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.